హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో. ఇప్పుడు షాప్ అయితే మారుతుంది అని చెప్పేసి అని మనం చెప్పాం మేడం.
అవును,
ఆల్రెడీ షాప్ అయితే మారింది. అంటే నేమ్ బోర్డు అయితే మామూలుగా మనం వీడియోలో షూట్ చేయడానికి అయితే నేమ్ బోర్డు మార్చలేదు, అందుకోసం కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు one twenty four madam, అంటే నాలుగు షాపులు ఇవతల కార్నర్ ప్లస్ వస్తుంది.
one twenty four అంతే అండి. అంటే లైన్ కూడా ఏం చేంజ్ కాక్కర్లేదు. యాజ్ యూజువల్ మీరు డ్రై ఫ్రూట్ షాప్ ఎటువైపు ఉందో అటువైపే రావాలి, స్ట్రైట్ గా రావాలి అన్నమాట.
లైన్ కూడా ఏం అటే వచ్చేయచ్చు, అటువైపు ఆ కార్నర్ ప్లేస్ దాకా. అంటే మనం వన్ ట్వంటీ అంటే పదో నెంబర్ షాప్ వస్తుంది, అంటే లెక్కేసుకుంటే కౌంట్ చేసుకుంటే ఇప్పుడు పద్నాలుగు వస్తుంది, పద్నాలుగు వస్తుంది.
అవును అవును, పద్నాలుగు వస్తుంది. ఓకే, సూపర్ అండి.
ఓకేనా?
అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు, రామకృష్ణ సారీస్ నుంచి ఎప్పుడు మనం వీడియో పోస్ట్ చేసినా కూడా స్పెషల్.
ఇప్పుడు ఏంటంటే షాప్ నేమ్ కూడా మారింది మేడం. ఇప్పుడు రామకృష్ణ శారీస్ కదా, ఇప్పుడు వెంకట రామకృష్ణ శారీస్, వెంకట రామకృష్ణ శారీస్.
ఓకే, వెంకట రామకృష్ణ.
ఓకేనా?
ఓకే, సూపర్ అండి. అండ్ సో స్టార్టింగ్ లో చూపిస్తాం కదా బ్లౌజ్ పీసెస్ అండి. శ్రావణ మాసం వచ్చేస్తుంది, రేపు ట్వంటీ ఫిఫ్త్ దాటిందంటే ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయినట్లే.
అవును, ఈరోజు మన షాప్ ఓపెన్ అయింది అంటే నిన్న పూజ అయింది మేడం. అంటే మీరు రాలేదు కదా, కొంచెం జర్నీ చేసి. ఈ రోజు అయితే ఒక ఆఫర్ అయితే ఇస్తున్నాము, సిల్క్ ఐటమ్.
ఓకే, సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్ అండి, plain blouse pieces, one meter cutting ఉంటుంది.
ఇది వచ్చేసి blouse pieces వన్ మీటర్ అండి. ఇది ప్లెయిన్ ముక్కలు, ఇవన్నీ కూడా ఆల్ కలర్స్ వస్తాయి, ఒక బ్లాక్ మాత్రం రాదు.
ఓకే ఓకే, ఒక్క బ్లాక్ రాదు.
బండిల్కి వచ్చేసి యాభై వస్తాయి, డెబ్బై ఐదు రూపాయలు దీని కాస్ట్.
ఓకే,
ఆల్రెడీ మనకు కాస్ట్ పెరిగింది, శ్రావణ మాసం వచ్చింది కాబట్టి. కానీ మనం ఇచ్చే ప్రైస్ మాత్రం రొటీన్గా Same cost.
same cost. Okay, miss చేసుకోవద్దండి. అండ్ సింగిల్ పీసెస్ అయితే అవైలబుల్ ఉండదు అనమాట, ఫైవ్ తీసుకోవాలి,
ఆహా లేదు మేడం, మ్యాక్సిమం ఫైవ్ తీసుకోవాలి. ఫోర్ తీసుకున్నా కానీ ఎనభై రూపాయలు పడుతుంది.
లేదు అంటే సెవెంటీ ఫైవ్ రూపీస్.
సెవెన్ అవును,
ఓకే అండి. అండ్ నెక్స్ట్ మనకు కలంకారీ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలంకారీ బ్లౌజ్ పీసెస్ అండి.
ఇవి ట్వంటీ ఫైవ్ వస్తాయి మేడం.
ఓకే,
ఇవి వచ్చేసి కలంకారీ ముక్కలు, ఆల్ కలర్స్ వస్తాయి. ఇందులో కూడా బ్లాక్ ఉండదు, మనకు పెట్టుబడులు పెట్టడానికి బాగుంటుంది. ఇది కలర్ పోవటం, షింక్ అవడం అలాంటివి ఉండవు. మనం మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ఇవి మన ఐటమ్ వస్తుంది, అలాంటి నో ప్రాబ్లం. ఇది శ్రావణ మాసంలో పెట్టడానికైనా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది ఇది వచ్చేసి ఎనభై ఐదు రూపాయలు.
ప్రైస్ మేడం ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది, ఎనీ ఫైవ్.
మ్యాక్సిమం ఫైవ్ తీసుకోవాలి, బండిల్స్ తీసుకున్న ఇదే కాస్ట్, హోల్సేల్ ప్రైస్ అండి.
ఓకే అండి. అండ్ నెక్స్ట్
షాప్ దగ్గరికి వస్తే మాత్రం మనం సింగిల్ అయినా ఇస్తాం, కానీ తొంభై రూపాయలు పడుతుంది.
ఓకే, తొంభై రూపాయలు పడుతుంది.
ఓకేనా?
బట్ మీకు బల్క్గా కావాలి అనుకున్నట్లయితే హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. Next item. And next item వచ్చేసరికి మీ అందరికీ కూడా తెలుసు, అండ్ రామకృష్ణ సారీస్ నుంచి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్స్ దగ్గర నుండి ఆ సారీ పెట్టికోట్స్ అనేది ప్రీవియస్ వీడియోస్ నుంచి కూడా మనం చేస్తూ ఉన్నామండి.
ఇది free size madam, with with నాడాతో సహా వస్తుంది, నూట పదిహేను రూపాయలు.
Free size with నాడాతో నూట పదిహేను రూపాయలు. కలర్స్ అయితే ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి, హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. అండ్ జంబో సైజ్ కూడా ఉంటుంది,
ఫైవ్ కలర్స్ అంటే జంబో సైజ్ కూడా ఉన్నాయి. ఆ షాప్లో నుంచి ఐటమ్ అంతా ఇక్కడికి షిఫ్ట్ అవ్వలేదు, అవి కూడా ఉన్నాయి.
బట్ మీకు అందులో కలర్స్ కావాలన్నా కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయండి.
వీడియో కావాలర్స్ కావాలని వీడియో కాల్ చేసి చూపిస్తాను. ఓకేనా?
ఓకే అండి, ఈరోజు ఓకే ఇవాళ వచ్చేసరికి ఆఫర్ శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం.
ఇందులో కూడా ఆల్ కలర్స్ మొత్తం ఉన్నాయి. ఈరోజు వచ్చేసి ఆషాఢం లాస్ట్, శ్రావణం ఫస్ట్, మనం షాప్ కూడా మారటం.
అవును అవును,
ఇది వెంకట రామకృష్ణ శారీస్ కాబట్టి ఒక ఆఫర్ ఇస్తున్నాం మేడం.
ఓకే, అండ్ ఫ్యాన్సీ సారీస్ అండి, పెట్టుబడి పర్పస్ కి చక్కగా బాక్స్ ఐటమ్ జార్జెట్ లో.
ఫ్యాన్సీ కాదు మేడం, ఇది జార్జెట్ చాలా స్మూత్గా ఉంటుంది శారీ మాత్రం. ఇది మనం ఫైవ్ హండ్రెడ్ అమ్మాం మేడం ఇంతకు ముందు ఐటమ్.
ఓకే.
ఇప్పుడు షాప్ ఓపెనింగ్ కాబట్టి మనం వీడియో చేయలేకపోయాం, కొంచెం బిజీ అయ్యి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ అండి, పళ్ళు. ఓకే, రిచ్ పళ్ళు.
పళ్ళు కూడా ఇలా లేస్ వస్తుంది మేడం.
ఓకే ఓకే
ఇది ఏంటంటే కొంచెం జాబ్ చేసుకునే వాళ్ళకైనా, కొంచెం ఏదన్నా చిన్నగా బయటికి ఏదన్నా వెళ్ళడానికైనా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే, బాక్స్ ఐటమ్ వస్తుందండి.
చాలా బాక్స్ కూడా విత్ బాక్స్.
సో అంటే లైక్ మనకి ఇది వచ్చేసరికి మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి.
దీని క్యాట్లాగ్ ఒకటి ఉంది మేడం, చూపిద్దాము.
ఓకే, మంచి orange, light orange colour with maroon colour combination అయితే వచ్చింది. అండ్ ఆ శారీ చూసినట్లయితే బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది శారీ అయితే. ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి మనం ఇచ్చే ఆఫర్ వీడియో రెండు వందల ఎనభై ఐదు రూపాయలు, two eighty five.
Two eighty five rupees only, box item అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
అంటే రేపు శ్రావణ మాసంలో కొంచెం పెట్టుబడి అంటే మనం ఆఫర్ ఇస్తున్నాం అది.
సో అంతే అండి, పెట్టుబడి పర్పస్కి అయితే మాత్రం సూపర్ ఐటమ్ అన్నమాట. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇదిగోండి మేడం,
Two hundred and eighty five eighty five rupees
ఇదంతా కూడా లిమిటెడ్ స్టాక్ మేడం.
లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. డైలీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం సూపర్ అన్నమాట.
చాలా స్మూత్గా ఉందండి శారీ అయితే మాత్రం.
ఫ్యాబ్రిక్ కూడా మనకు స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అండి.
ఇది మనమే ఫైవ్ హండ్రెడ్ అమ్మాము.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీస్ లైక్ మీకు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వచ్చినట్లేనండి.
అవును, ఆఫర్ అండి.
అండ్ లిమిటెడ్ స్టాక్ మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక item and next beautiful sari అండి. మరొక శారీస్ ఇవన్నీ కూడా మీకు the best ఆఫర్లు అయితే ఇస్తున్నారు శ్రావణ మాసం సందర్భంగా అనమాట.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం.
అండ్ ఇది లిమిటెడ్.
ఇది లిమిటెడ్ స్టాక్ మేడం. ఇది సాటర్డే వరకే ఉంటుంది ఈ ఆఫర్ అనేది.
ఓకే,
ఏంటంటే మళ్ళీ సాటర్డే వీడియో అప్లోడ్ అవుతుంది, ఓకేనా?
అవును, టూ డేస్ ఆఫర్ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ.
Okay ఓకే
ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది.
ఓకే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా బాగుందండి ఈ శారీ అయితే.
ఇది ఫైవ్ హండ్రెడ్ పైనే అమ్మిన శారీ ఇవన్నీ కూడా.
డార్క్ ఓకే
ఇది కూడా విత్ బాక్స్తో వస్తుంది, బాక్స్తో వస్తుంది.
బాక్స్.
ఇలా పళ్ళు కూడా కుచ్చులు వస్తాయి.
ఓకే, ఎలా ఇది కూడా same cost?
Same cost two eighty five.
Okay, two hundred and eighty five rupees అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమ్మిన శారీసే అనమాట. ఆషాఢ మాసం ఆఫర్లతో శ్రావణ మాసానికి welcome చెప్తున్నట్లండి. సో పెట్టుబడి పర్పస్ కి కూడా తీసుకోవాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఈ కాస్ట్ కి బయట మీకు ఒక మంచి వర్క్ బ్లౌజ్ రావట్లేదండి. ఏదైనా సింపుల్ గా వర్క్, ఏదైనా ఎంబ్రాయిడరీ వర్క్ టైప్ లో ఏదైనా కావాలన్నా కూడా బ్లౌజ్ రావట్లేదు.
Five colour chart madam.
so Miss చేసుకోవద్దు. ఫైవ్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ అండి. మరొక item and next super colour combination, మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఇది వాళ్ళంటే అంత
అండ్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, చాలా బాగుందండి ఈ శారీ అయితే.
ఇది ఇంగ్లీష్ కలర్ చార్ట్ లాగా ఉంది, చాలా బాగుంది మేడం ఈ శారీ అయితే.
సో డైలీ వేర్ వర్కింగ్ ఉమెన్స్ కి అయితే మాత్రం అదిరిపోయే శారీస్
ఇది రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది.
బాగుంటుంది. ఓకే, అండ్ శారీ పళ్ళు కూడా చూసినట్లయితే బ్యూటిఫుల్ టాజెస్ తో వచ్చినటువంటి పళ్ళు అనేది ఇలా మనకు ఉంటుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు సెల్ఫే వచ్చింది కానీ డిఫరెంట్ ప్రింట్ వస్తుందండి.
అసలు బ్లౌజ్ చూడండి మేడం, చిన్ని ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది.
లీవ్స్ తో వచ్చినటువంటి ప్రింట్ వస్తుంది. ఇది కూడా మనకు same madam.
Same price madam.
Wow, super అండి. నిజంగా ఈ శ్రావణ మాసానికి టూ డేస్ ఆఫర్ అండి.
ఏదైనా సాటర్డే వరకే, సాటర్డే రోజు
ఆల్రెడీ మనం గురువారం అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి శుక్రవారం శనివారం వరకే అన్నమాట.
శనివారం.
సో మేబీ లిమిటెడ్ స్టాక్, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డైలీ వేర్ వర్కింగ్ ఉమెన్స్ కి అయితే మాత్రం the best offer అన్నమాట. ఎందుకంటే ఈ కాస్ట్ లో మీకు శారీస్ అనేది పాసిబుల్ కాదు. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు.
షిప్పింగ్ అయితే ఫ్రీ షిప్పింగ్ కాదు మేడం, అడిషనల్గా యాడ్ అవుతుంది.
షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ గా యాడ్ అవుతాయి. సింగిల్ శారీ కావాలన్నా కూడా మీకు కొరియర్ చేస్తారు.
లోకల్ కస్టమర్ అయితే షాప్ని విజిట్ చేయండి అమ్మ.
షాప్ ని విజిట్ చేయండి.
ఏంటంటే ఆన్లైన్ ప్యాకింగ్ అయిపోతూ ఉంటాయి. మీరు లోకల్ కస్టమర్ అయితే షాప్ని విజిట్ చేస్తే మీకు ఐటమ్ దొరుకుతుంది.
అవైలబుల్ ఉన్నవన్నీ కూడా తీసుకోవచ్చు. కలర్స్ చూస్తున్నారు కదండి, సూపర్ కలర్స్ మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక item and next super sari అండి. అదిరిపోయింది కలర్, మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి విత్ స్టోన్. అండ్ అలాగే కింద బోర్డర్ లో చూసినట్లయితే మనకు కంప్లీట్ అంతా కూడా లైక్ మనకు విస్కస్ బార్డర్ టైపు
శారీ మొత్తం ఓపెన్ చేసి ఓపెన్ చేసి చూపిద్దాం మేడం.
వర్క్ అండి.
శారీ చూడండి ఎలా ఉందో.
సూపర్ ఉంది అసలు శారీ అయితే, నైస్.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది మేడం.
ఓకే, పళ్ళులంతా కూడా మనకు హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందండి. మంచి గోల్డ్ కలర్, చాలా బాగుంది.
అసలు చాలా బాగుంటుంది. ఇది ఎవరికైనా కలర్ సూపర్గా ఉంటుంది.
అవును, సో శ్రావణ మహాలక్ష్ములకి హ్యాపీగా మంచి ఆఫర్లు అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు.
ఇదిగోండి శారీ అంత.
ఇది ఎలా ఉంటుంది మేడం కాస్ట్?
ఇది వచ్చేసి మూడు వందల ఐదు రూపాయలు madam.
Okay, three hundred and five rupees మాత్రమేనండి. నిజంగా మంచి ప్రైస్.
ఇది ఏడు వందల రూపాయలు అమ్మారు బయట, కానీ మన వెంకట రామకృష్ణ శారీస్లో మాత్రం మూడు వందల ఐదు రూపాయలు.
ఓకే ఓకే, ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ ఉందండి, మిస్ చేసుకోవద్దు.
దీంట్లో
కలర్ ఆప్షన్స్ కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్.
ఇదిగోండి మంచి మంచి గ్రే కలర్,
ఇది వచ్చేసరికి grey colour combination and next beautiful colour pista green colour combination and like works అనేది చేంజ్ అవుతూ ఉన్నాయండి. పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
అంటే మనం ఒకటి గ్రే చూపించాము, ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది కదా శారీకి, ఇలా మారిపోతూ ఉంటుంది.
ఓకే ఓకే, వర్క్ మారుతుంది, ఇలా వర్క్ అనేది చేంజ్ అవుతుంది.
కనిపిస్తుందా మేడం? లైట్ వెయిట్.
మరొక గ్రే కలర్ అండి.
ఇవి ఫంక్షన్ ఫంక్షన్ కూడా వేసుకెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ లోనే మరొక డిఫరెంట్ వర్క్.
ఇది
ఇది ఒక వర్క్, ఇది ఒక work.
దీనికి ఈ డిజైన్ ఈ డిజైన్, అవును design change అవుతుంది.
Okay, and yellow మనకి గోల్డ్ అండ్ ఎల్లో ఓపెన్ చేశారు కదా, ఆ వర్క్ వేరు, ఈ వర్క్ వేరండి.
ఇది
అండ్ నెక్స్ట్ పీచ్ కలర్ కాంబినేషన్ లో మరొక బ్యూటిఫుల్ కలర్. ప్రైస్ అయితే three hundred and five rupees మాత్రమేనండి, మిస్ చేసుకోవద్దు. మరొక ఐటమ్ అండ్ మరొక బ్యూటిఫుల్ సారీస్ తో మీకు సూపర్ సారీస్ అండి. ఈ వీడియోలో అయితే the best offer అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఆర్గంజా స్టైల్ వస్తుందమ్మా,
ఏంటి మేడం ఇది?
ఆర్గంజా వస్తుంది.
ఓకే, చెక్స్ ప్యాటర్న్ అండి, స్మాల్ చెక్స్ ప్యాటర్న్.
ఇప్పుడు మామూలుగా శారీ ఇలా మనమైనా ఇలా అయినా వేసుకోవచ్చు. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది దీనికి వచ్చేసి. పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో పళ్ళు.
సారీ మేడం, ఇదిగోండి బ్లౌజ్.
ఓకే, కాంట్రాస్ట్ కలర్తోనే బ్లౌజ్. ఓకే, మంచి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి.
అవును, ఇది వచ్చేసి
శారీ అయితే చాలా బాగుంది, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇవి కూడా మనకు బాక్స్ ఐటమ్ వస్తుందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇది కూడా బాక్స్ ఐటమ్ వస్తుంది.
ఎలా మేడం ఇది ప్రైస్ ఎలా?
ఇది కూడా మూడు వందల ఐదు రూపాయలు.
Okay, three hundred and five rupees మాత్రమే ఉంటుందండి. పెట్టుబడి పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా తీసుకోవచ్చు.
చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మరొక colour yellow and blue colour combination.
ఇది కూడా ఆర్గాంజాలో డిజైన్ మార్పింది. ఇప్పుడు ఇది అయితే ఏడు వందల రూపాయల పైనే అమ్మింది sari.
Okay okay, ఈరోజు అయితే స్పెషల్ ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఓకేనా? స్పెషల్ ఆఫర్.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు.
అంటే సింగిల్ కాదమ్మా, టూ శారీస్ అన్న అయితే అవును కలిసి వస్తుంది.
ఎనీ టూనా? ఓకే, మీకు షిప్పింగ్ కలిసి వస్తుందండి.
ఇవైతే త్రీనే ఉన్నాయి.
Okay, pink,
ఇప్పుడు మనం ఫస్ట్ చూపించాం organza.
okay, green and red అండి, ఆరెంజ్ అండ్ బ్లూ అండి, పోచంపల్లి స్టైల్ అన్నమాట.
ఇది ఇంకొకటి. అసలు ఇదైతే మామూలుగా లేదు శారీ, లైట్ వెయిట్ ఫ్యాన్సీగా. అసలు చూసారా ఎంత బాగుందో.
ఓకే, ఎక్సలెంట్ ఉందండి, నైస్,
బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. సో ప్యాటర్న్స్ అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉందండి.
ఇవైతే త్రీ కలర్స్ ఉన్నాయి.
Okay, and next super colour. So నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్, ఓకే, షాప్ని విజిట్ చేయండి.
టిక్ మార్క్ చేసి పెట్టండి. లోకల్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే షాప్ని విజిట్ చేయండి అమ్మా. వన్ ట్వంటీ ఫోర్ ఇప్పుడు వచ్చేసి షాప్ పేరు వచ్చేసి వెంకట రామకృష్ణ శారీస్.
ఓకే ఓకే, సూపర్ అండి. అండ్ మరొక item, and next super item అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ with beautiful print అండి.
ఇది జార్జెట్లోని లైట్ వెయిట్ వస్తుందమ్మా.
ఓకే, లైట్ వెయిట్ జార్జెట్ వస్తుంది.
క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉండదు, అంటే శారీ మొత్తం ఓపెన్ చేయడానికి లేదు. With blouse ఇది ఇలా ఉంటుంది.
okay, with blouse తో అండ్ చక్కగా మనకు స్టోన్ వర్క్ అయితే వస్తుందండి, విత్ లేస్ తో ఉంటుందన్నమాట. అండ్ ఇది ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
మూడు వందల ఐదు రూపాయలే.
Okay, three hundred and five rupees మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీలో లేదు, ఆన్లైన్ పేమెంట్ అనేది చేయాలి. బట్ ఐటమ్ అయితే మాత్రం అల్టిమేట్ ఐటమ్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బట్ వీడియో లెంత్ అయిపోతుందని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఎప్పట్లానే రామకృష్ణ శారీస్లో పేరు మారిన పేరు మారిన కలెక్షన్ మనకు ఎప్పుడు కూడా కాటన్ శారీస్లో the best collection అనేది ఇస్తూనే ఉంటారండి.
వెంకట రామకృష్ణ.
సో ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి కాటన్ శారీస్ కానివ్వండి, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ అండ్ అలాగే ఆ డైలీ వేర్ పర్పస్కి కావాల్సిన శారీస్ అన్ని కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో వెంకట రామకృష్ణ శారీస్కి విజిట్ చేయండి, హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.